తదుపరి మనం కుంభరాశికి వెళ్తున్నామండి. కుంభరాశి వారికి ఈ జనవరి నెలంతా కూడా చాలా బాగుంటుంది. ఆదాయం చాలా బాగుంటుంది. ఖర్చు కూడా చాలా తక్కువ పెడతారు. ఇక భార్యాభర్తల మధ్య మంచి అవగాహన ఉంటుంది. అదేవిధంగా బంధుమిత్రుల సహాయ సహకారాలు కూడా చాలా బాగుంటాయి. సంఘంలో ఉన్నటువంటి పెద్దవారితో పరిచయాల వల్ల వీరు లాభ పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వారి పరిచయాల వల్ల కొన్ని ఏవైతే మరి ఇదివరకు ఏవైనా పనులు ఏవైనా ఆగిపోయి మధ్యలో ఆగిపోయి ఉంటే ఆ పనులు కూడా పూర్తయ్యే అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. స్నేహితుల వల్ల కూడా కొన్ని పనులు జరుగుతాయి. అదేవిధంగా వీరు గృహానికి సంబంధించి ఏదైనా గృహం కానీ లేదా ఏదైనా స్థలాలు కొనే అవకాశాలు కూడా బాగా కనిపిస్తున్నాయి. నూతన వాహన ప్రాప్తి కూడా ఉందండి. ఏదైనా కొత్త వస్తువులు అంటే కొత్త కారు కానీ ఇలా మోటార్ సైకిల్ కానీ నూతన వాహనాలు కొనే అవకాశాలు కూడా బాగా కనిపిస్తున్నాయి. ఈ నెల మీరు చెప్పింది మీరు చెప్పిందే వేదంగా ఉంటుంది. మీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. అయితే కొన్ని చిన్న చిన్న విషయాలకి మీరు ఊరకనే కోపం ఎక్కువయ్యి కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎదురుగా కనిపిస్తున్నాయి. దాంతో ఈ యొక్క నెల చివరిలో కొన్ని చిన్న చిన్న మాట మాట పెరిగి చిన్న చిన్న బంధువుల మధ్య గొడవలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండండి మాట్లాడేటప్పుడు. అన్ని విషయాల్లో కూడా మీకు చాలా బాగుంటారు. కాకపోతే ఒక కోప విషయంలో తగు జాగ్రత్తలు తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇక ఎవరైతే ఈ యొక్క కుంభరాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ నెలంతా అనుకూలంగానే ఉంటుంది. వీరు పెట్టిన దానికి రూపాయి ఎక్కువగానే లాభం వస్తుంది. వీరు అనుకున్న దానికంటే రూపం ఎక్కువగా లాభంగా ఉంటుంది. మీరు మరి ఎవరైతే మరి ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చాలా మంచి అనుకూలంగా ఉంటుంది వ్యాపారస్తులకి ఈ నెలంతా కూడా. ఇక ఎవరైతే ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా అనుకూలంగా ఉంది. వీరు అనుకున్న విధంగా కూడా ఈ నెలంతా కూడా సాగిపోతుంది. మీ పై ఉద్యోగస్తుల వల్ల కూడా మీరు చాలా లాభపడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఈ యొక్క కుంభరాశిలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఈ నెలంతా చాలా అనుకూలంగానే ఉంది. నెమ్మదిగా వీరు నెమ్మదిగా వీరు అనుకున్న విధంగా కూడా పాస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఏదైతే మరి స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి జాబుల కోసం అప్లై చేసుకొని ఆ యొక్క పోటీ ఈ యొక్క పరీక్షల కోసం నిరీక్షిస్తున్న వారందరికీ కూడా చాలా బాగుంటుంది. నెమ్మదిగా మీరు ఈ యొక్క పరీక్షలలో ఉత్తీర్ణత సాధించి మరి ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కూడా బాగా కనిపిస్తున్నాయి. ఇక మొత్తంగా చెప్పాలి అంటే ఈ యొక్క కుంభరాశి వారికి ఈ నెలంతా కూడా అనుకూలంగా ఉంది. కాకపోతే ఈ నెల చివరిలో కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తగా ఉంటే మంచిది. వీరు మరి తప్పక వీరు ఆదివారం రోజునాడు రాహుకాల సమయంలో, బాగా గుర్తుంచుకోండి, ఆదివారం రోజునాడు రాహుకాల సమయంలో మీరు ఆ యొక్క నవగ్రహాల్లో ఉన్నటువంటి ఆ యొక్క రాహువుకి తప్పక ప్రదక్షిణాలు చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఆ యొక్క రాహుకాల సమయంలో మరి స్వామివారికి అర్చన కానీ లేదా మరి మినుములు కేజీంబావు మినుములు ఆ సమయంలో ప్రదక్షిణాలు చేసుకొని పూజ చేసుకొని కేజీంబావు మినుములు దానం చేస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. ఇక ఈ నెలలో వీరికి అనుకూలమైన రోజులుగా మరి ఒకటవ తారీఖు, ఎనిమిదవ తారీఖు, పదవ తారీఖు, పద్నాలుగవ తారీఖు, పంతొమ్మిదవ తారీఖు, మరి ఇరవై ఐదవ తారీఖు, మరి ఇరవై ఎనిమిదవ తారీఖులు వీరికి అనుకూలమైన రోజులుగా ఉన్నాయండి. ఇక ప్రతికూలమైన రోజులుగా మరి ఈ నెలలో మూడవ తారీఖు, ఐదవ తారీఖు, పన్నెండవ తారీఖు, పదహారవ తారీఖు, ఇరవై ఒకటవ తారీఖు, ఇరవై మూడవ తారీఖు, ముప్పైవ తారీఖులు వీరికి ప్రతికూలమైన రోజులుగా ఉన్నాయి. కాబట్టి అనుకూలమైన రోజుల్లో మీరు ఏ కార్యం తలపెట్టినా ఎటువంటి ఇబ్బందులు లేకుండా పూర్తవుతాయి. ఏదైతే ప్రతికూలమైన రోజుల్లో ఏదైనా కార్యం తలపెడితే కొన్ని ఇబ్బందులు ఏదైనా కార్యం తలపెడితే కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి తప్పక గురువు గారిని కానీ లేదా మీ ఇంటి పురోహితుని కానీ సంప్రదించి దానికి సంబంధించిన తగు పూజలు చేసుకుంటే అంతా మంచి జరుగుతుంది. శుభస్య శీఘ్రం.